హలో ఫ్రెండ్స్, అయితే నేను ఏమేమి తీసుకున్నాను నెక్స్ట్ వీడియోలో చెప్తాను అన్నా కదా. ఈ బిగ్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, మల్టీ కలర్వి, చాలా బాగున్నాయి కదా. ఇవి 100 రూపీస్ పడింది ఒకటి. అయితే నెక్స్ట్ టైం నుంచి చిన్న ఇయర్ రింగ్స్ ఆక్సిడైజర్ తీసుకున్నాను, ఇది 40 రూపీస్ పడింది. మా అమ్మ తీసుకుందనమాట ఇవి ఇయర్ రింగ్స్ కూడా నాకు. ఇవి నేను మార్నింగ్ పెట్టుకున్న ఇయర్ రింగ్స్, చాంద్బాల్ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి కదా, సీజర్ టైప్. మీకు క్లోజ్గా చూపిద్దామని ఇవి కూడా నేను చూపిస్తున్నాను. ఆ తర్వాత నేను ఏమించి మా మార్బుల్ గచ్చుకి ముగ్గులు తీసుకున్నాను, స్టిక్కర్ ముగ్గులు స్టిక్ చేద్దామని. ఇది నేను స్టిక్ చేశాక మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఎలాగుంది, బాగా స్టిక్ అయిందా లేదా అని. ఇది 3 ఏమిచ్చి 100 రూపీస్ తీసుకున్నాం. అంటే యాక్చువల్లీ ఒకటి 40 అన్నారు, 300 అన్నారు. అయితే మా అమ్మ అన్నది నేను ఒక డిజైన్ తీసుకుంటాను అన్నది. సో మా అమ్మ నేను కలిపి తీసుకున్నాం అన్నమాట. ఇది నేను మళ్ళీ ఇంటికి వచ్చేసాక మళ్ళీ నేను వెళ్ళాను మా ఆయనతోటి. మా ఆయన 9:30కి వచ్చారు, అప్పుడు వెళ్ళాను. అప్పుడు మా ఆయన నాకు క్యూట్ కీచైన్స్ తీసుకున్నారు. ఎలా అంటే ఈ బైక్ మీద ఉన్నది మా పాప అని, ఈ బైక్ కీచైన్ ఏదైతే ఉందో దాన్ని బైక్కి పెట్టేస్తాము. నెక్స్ట్ ఈ మిక్కీ మౌస్ ఏమిచ్చి మా ఇంటి తాళానికి పెట్టేస్తాం అన్నమాట. నెక్స్ట్ చూస్తున్నారా, ఈ గన్ అనేది మా బాబుగాడు మా డాడీతో వెళ్ళి తెచ్చుకున్నాడు. నాకు తెలియదు, మళ్ళీ వెళ్ళి బొమ్మ తెచ్చుకున్నాడు. ఈ చిన్న కీచైన్ మా రియాన్ష్ బాబు, ఇది మా బీరువాకి పెట్టేస్తాను నేను ఎప్పుడూను. చాలా బాగున్నాయి కదా క్యూట్ క్యూట్ కీ చైన్స్. మీకు కూడా నచ్చితే కనుక ఈ వీడియో నచ్చితే do like, share, subscribe friends. Me support నాకు ఎంతగానో కావాలి. Thank you, bye.